Khammam జిల్లా సత్తుపల్లి పట్టణంలో బీసీ బంద్ సందర్భంగా కాంగ్రెస్ బంద్ మరియు బిజెపి నాయకులపై అక్రమ కేసుల ఘటనపై ప్రెస్ మీట్లో బీజేపీ రాష్ట్ర నాయకులు గట్టిగా స్పందించారు. బీజేపీ నాయకులపై అక్రమ కేసులు పెట్టడం సరికాదని, కాంగ్రెస్ రౌడీయిజాన్ని మా రిపీట్ కాంగ్రెస్ రౌడీయిజాన్ని మాపై చూపిస్తే సహించేదే లేదని, రేపటికల్లా నిందితులను అరెస్టు చేయాలని, లేని పక్షంలో కేంద్రం నుంచి యాక్షన్ తీసుకోవాల్సి వస్తుందని, మీరు ఇక్కడికి మాత్రమే లీడర్స్ అని ఖండించారు. ఆ సంఘటనలో లేని వారిపై కూడా అక్రమ కేసులు పెట్టిన పోలీసులు ఆ సంఘటనలో లేని వారిపై కూడా అక్రమ కేసులు పెట్టిన పోలీసులు సాక్ష్యాలు చూపించాలని మండిపడ్డారు. అధికారంలో ఉన్న ప్రభుత్వానికి సొమ్ము కాయడం సరికాదని, నిజాయితీగా మీ డ్యూటీ మీరు చేయాలని, ఈసారి స్థానిక ఎలక్షన్లో జరిగితే మీరు ఓడటం ఖాయమని, ప్రజలే నీకు సమాధానం చెబుతారని, సత్తుపల్లిలో బీజేపీ అధికారులపై ఇలాంటి సంఘటన జరగడం ఇదే ఆఖరి దిగా చేస్తామని బీజేపీ రాష్ట్ర నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎం సీతారాం నాయక్, ఆనంద్ గౌడు, క్రాంతి కిరణ్ మరియు నంబూరి రామలింగేశ్వరరావు, రమేష్, శివ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
దీని మీద నేను కమిషన్ కోరుతా, తప్పకుండా దీని మీద కమిటీ చెప్పాలి. ఈయన లేని వ్యక్తి, వంశీ లేని వ్యక్తి ఎట్లా పెట్టిండ్రు, మీరు ఏ విధంగా కేసు బుక్ చేసిండ్రు, దాని సాక్ష్యాలు చూపెట్టాలి. చూపిస్తే మేము వచ్చిన మీ ముగ్గురు కమిటీని, సార్ నిజంగానే పొరపాటు జరిగినట్టుంది, మేమేమో తెలిసి తెలియక వచ్చినాం, మా కమిటీలో మాకు వచ్చింది, మేము చూపెట్టమని. లేని వ్యక్తి పేరు మీద మీరు కంప్లైంట్ ఇస్తే మీ దయానందో ఇంకెవరో ఎవరో చెప్తే కేసులు బుక్ చేసి కాంప్రమైజ్ చేసుకోమని కౌంటర్ కేసు పెడతారు. కౌంటర్ కేసు కాదు, మీకు కౌంటర్ ఎట్లుంటుందో చూపిస్తాను. ఒక్కసారి ఇక్కడ ఉన్న అందరికీ నేను చెప్తున్నాను, కాంగ్రెస్ పార్టీ ఎవరైతే అధికారంలో ఉండి దౌర్జన్యం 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 చేయాలనుకుంటే ఖబర్దార్, ఇట్లాంటి దౌర్జన్యాలు మా పార్టీ ఒక్కసారి భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర ఓల్డ్ సిటీ మే కోన్ పాన్ రక్తా అన్న దగ్గరనే భాగ్యలక్ష్మి టెంపుల్ దగ్గర లక్షలాది కాళ్ళు దగ్గర పెట్టి జై శ్రీరామ్ అనుకుంటూ బయలుదేరిన పార్టీ భారతీయ జనతా పార్టీ. దాన్ని దృష్టిలో పెట్టుకో, మాకు సత్తుపల్లి పెద్ద మాట కాదు. మళ్ళొక్కసారి హెచ్చరిస్తున్నా, మీరు బేషరతుగా బేషరతుగా జరిగిన పొరపాట్లు ఒప్పుకోండి. మేము అనవసరంగా జోక్యం చేసుకున్నాం, బీసీ సంఘాల ఈ బంద్లో అనవసర జోక్యం చేసుకొని కొట్లాట చేసుకున్నాం అని క్షమించమని కోరండి. అంతేగాని మా కార్యకర్తల మీద కేసులు పెట్టి మా వాళ్ళని భయపెట్టిస్తారంటే భయపడేది ఏం లేదు. వీడికి మా హోం మంత్రులు వస్తారు, సెంట్రల్ మంత్రులు వస్తారు, మా ఎస్టీ ఎస్సీ కమిషన్ సంబంధించిన వ్యక్తులు వస్తారు. వాళ్ళు కూడా వాళ్ళు రాజ్యాంగపరమైన పదవులు ఉన్న వ్యక్తి కాబట్టి అది నిజమేందో తెలుసుకుంటారు. అప్పుడు ఈ వంశీకృష్ణ ఎడికెళ్ళి తీసుకొని చూపిస్తారు.
మన ఏసీపీ గారు సిఐ గారు చెప్పాలి, వాళ్ళిద్దరు చెప్పాలి. మరి ఏమన్నా సృష్టిస్తారా? అప్పటికప్పుడు ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు? సీసీ కెమెరాలు ఏమన్నా తీసుకొస్తారా? అప్పటికప్పుడు తయారు చేస్తారా? ఇది చెప్పాలి. ఇలాంటి తప్పులు చేసి అందుకే ఇవాళ రేపు గవర్నమెంట్లో లేనప్పుడు ఒకటే అంటుర్రు, మేము రాసుకుంటున్నాం, గ్రీన్ బుక్లో రాసుకుంటున్నాం, రెడ్ బుక్లో రాసుకుంటున్నాం, ఆ బుక్లో రాసుకుంటున్నాం. మేము ఏ బుక్లో రాసుకోం, మా గుండెలలో పెట్టుకుంటాం, సమయం వచ్చినప్పుడు బయటికి తీస్తాం. ఖబర్దార్. దయచేసి ఇప్పటికి కూడా మా కార్యకర్తలందరికీ పార్టీ తరఫున, భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావు తరఫున, మన పార్టీ తరఫున మీకు మాటిస్తున్నాం, ఎప్పుడెక్కడ కూడా మనం నిజాయితీగా పనిచేసి.
మా దగ్గర డబ్బులు ఎక్కడి సార్? నాకు అటువంటి వాళ్ళకి పాపాలు తగిలి ఎక్కడ పోయారు? ఈ సమ్మక్క సారమ్మ పైసలు తినేటోళ్ళకి కూడా పాపాలు తగులుతాయి, దీనిలో ఏం డౌట్ లేదు. ఈ పార్టీ పోయినట్టేనండి. మొన్నటిదాకా కేసీఆర్ మీద కోపంతో ఇప్పుడు ఈయన ఈయన మీద ఈయనను గెలిపించారు. ఈయన రెండు సంవత్సరాలనే మొత్తం బట్టలు చింపుకున్నాడు. ఎవరు ఇప్పుడు ఈ మీరు ఒకటి ఆలోచించండి, ఇప్పుడు ఉన్న ఓసీ మంత్రులు ఎవరన్నా రాజీనామా చేస్తారండి? తుమ్మల నాగేశ్వరరావు గారిని చేయమనండి. మూడు పార్టీలో మంత్రులు అయ్యారు కదా సారు. శ్రీనివాస్ రెడ్డి మొన్న మంత్రి అయినావు కదా, మరి అన్నిట్లో మీరేనా సార్? ఇప్పుడు బీసీ నువ్వు నువ్వు దయతలిచి ఒక బీసీ నాయకుని చేస్తే మీకు బీసీ మీద అంటే తుమ్మల నాగేశ్వరరావు అనే కాదు, ఎవరైనా కావచ్చు, మీరు ఒక ఒకరికి ఏంటి, ఎందుకు మీరు ఎనిమిది తొమ్మిది మంది, మీ శాతం ఎంత అని ఎవరైనా అడిగితే ఏం సమాధానం చెప్తారు? మీ సారే చెప్పిండు కదా, రాహుల్ గాంధీ చెప్పిండు కదా, ఎవరి పోగు అంత అంతే కదండి. ఎస్టీల పోగు ఎస్టీలకు పెట్టండి, ఎస్టీల పోగు ఎస్టీలకు పెట్టండి, బీసీల పోగు బీసీలకు పెట్టండి, మీ పోగు మీరు తీసుకోండి. మరి మీ మాట మీద మీరు ఉండరా? మీ చేతిలో ఉన్నదేమో చెయ్యరు, సుప్రీంకోర్టు కాదన్న దాన్నేమో నువ్వు కే నువ్వు సుప్రీంకోర్టులో పెట్టి మమ్మల్ని పరేషాన్ చేస్తుంటే ఏం జనం అనుకుంటున్నారు? ఈసారి మీకు చుక్కలు చూపెడతారు స్థానిక ఎన్నికల్లో. నేను మళ్ళీ చెప్తున్నా, మొన్న ఇట్లనే చెన్నూరులో ఒక పిల్లవాన్ని
బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా వ్యవహరించే పద్ధతి. పోతే ఈరోజు ఈ ఓబీసీ రిజర్వేషన్ నేపథ్యము ఏ రకంగా ఉన్నది అంటే, కాంగ్రెస్ వైఖరి రిజర్వేషన్ పట్ల స్పష్టంగా తడిగుడ్డుతో తడిగుడ్డతోని గొంతు ఊరేస్తారు, చనిపోయిన తర్వాత నోట్లో తులసి నీళ్లు పోసే ఒక పద్ధతిలో ఉంది. ఒకవైపు భారత ఈ దేశంలో ఉన్న బీసీల ఒక న్యాయబద్ధమైన రిజర్వేషన్ ఆకాంక్షని ముస్లింలని ఆ రిజర్వేషన్ జాబితాలో చేర్చి నీళ్లు గారుస్తారు. ఇంకోవైపు మేము ఈ ఓబీసీలది నిర్వహిస్తున్న రిజర్వేషన్ బంద్కి మేము సంఘీభావం చేస్తున్నామని మొగలు మాటలు మాట్లాడతారు.
ఎంత దుర్మార్గం అంటే ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాసిండో ఆ రాజ్యాంగంలో ఎక్కడ కూడా మతము ఆధారంగా రిజర్వేషన్ అనే ప్రస్తావన లేదు. కేవలము రిజర్వేషన్ అనే ఒక అంశము ఆర్థిక సామాజిక స్థితిగతుల ఆధారంగానే రిజర్వేషన్ ఇచ్చే ప్రక్రియ ఈ దేశంలో ఉన్నది. కేవలము ముస్లింలని బుజ్జగించడంలో భాగంగానే ఈ ముస్లింలని బీసీ రిజర్వేషన్ జాబితాలో చేర్చే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. భారతీయ జనతా పార్టీ ఏ రోజైతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో బీసీ డిక్లరేషన్ చేసిందో ఆ రోజే స్పష్టంగా స్వాగతించింది. బీసీలో ఈ తెలంగాణ రాష్ట్రంలో జనాభా ప్రాతిపదికం మీద ఎంతనైతే బీసీలు ఉన్నారో వారి అందరికీ కూడా న్యాయం జరుగుతుంది అని భారతీయ జనతా పార్టీ భావించింది. బీసీలు ఏదైతే జనాభా ఉందో బీసీలందరికీ కూడా చట్టసభలలో ప్రవేశం కలుగుతుంది ఈ రిజర్వేషన్ వల్ల అని భారతీయ జనతా పార్టీ భావించింది. కానీ ఏదైతే కాంగ్రెస్ పార్టీ కపట నాటకం ఈరోజు స్పష్టంగా అందరి ముందు బీసీల ముందు వచ్చేసింది. కాంగ్రెస్ పార్టీ ఈ బీసీ రిజర్వేషన్ పేరుతోని ముస్లింలను బుజ్జగించకుండా వాళ్ళకు పది శాతం రిజర్వేషన్ ఇచ్చుకుంటా ముస్లింలని చట్టసభలకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నది, అంతేగాని ఈ బీసీలకి నిజమైన న్యాయం చేయాలి అని ఆలోచన లేదు. ఈరోజు భారతీయ జనతా పార్టీ స్పష్టంగా చెప్తున్నది, మీరు ఏదైతే బీసీ రిజర్వేషన్ పేరుతోని ఇటు చట్టసభలకు పోయి హైకోర్టులకు పోతున్నారు, సుప్రీంకోర్టులకు పోతున్నారు, దీనితోని బీసీలు ఒక మన్నె పొందుతారేమో అనుకుంటున్నారేమో కానీ స్పష్టంగా బీసీలు మిమ్మల్ని రాబోయే రోజులలో ఏ ఎన్నిక జరిగినా తిరస్కరిస్తారనే స్పష్టత ఈ సమాజంలో కనిపిస్తున్నది. బీసీ సమాజము వారి యొక్క ఆకాంక్ష, అరే ఈ బీసీ రిజర్వేషన్ వచ్చినట్టయితే మేము మా ఒక సమాజం మా భావితరాలన్నీ కూడా బాగుపడతాయి అని ఒకవైపు చక్కటి కలలు కంటుంటే, ఇంకోవైపు దాన్ని దొంగ మాటలు మాట్లాడి దాంట్లో ముస్లింలను చేర్చి బీసీలో ఒక నిజమైన ఆకాంక్షని నీళ్లుగారుతున్నది కాంగ్రెస్ పార్టీ. భారతీయ జనతా పార్టీ నేతృత్వం ప్రశ్నించింది, ఏ రకంగా అయితే కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా బీసీలను మోసం చేస్తుందో దాన్ని ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నది కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ. దాంట్లో భాగంగానే మొన్న బీసీలు బంద్ పిలిపిస్తే సత్తుపల్లి సంబంధించిన నేతృత్వం అంతా కూడా గర్జించి పాల్గొంటే కాంగ్రెస్ గుండాలు దుర్మార్గంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద దాడులు చేస్తారు. సోయి లేని ఇక్కడ ఇక్కడ ఉన్న పోలీస్ యంత్రాంగము ఈ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల మీద అనైతికంగా కేసులు పెడతారు. ఒకవైపు వాళ్ళు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన గుండాలు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నిమ్న జాతుల మీద దాడులు చేస్తారు. కానీ ఈ దేశంలో ఏదైతే రాజ్యాంగ రాజ్యాంగం ఆధారంగా ఎస్సీ అట్రాసిటీ నిరోధక చట్టం ఉన్నది కదా, అది అమలవుతుంది, కేసు పెట్టండి అంటే అది కేసు పెట్టరు.
స్పష్టంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు నిరూపించుకుంటుంది. ఏం నిరూపించుకుంటుంది అంటే కాంగ్రెస్ పార్టీ అంటే దళితులకు వ్యతిరేకము, కాంగ్రెస్ పార్టీ అంటే బడుగు బలహీనులకు వ్యతిరేకము, కాంగ్రెస్ పార్టీ అంటే ఈ దేశం, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలకు వ్యతిరేకమని స్పష్టంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిరూపించుకుంటున్నది. ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ యొక్క బడుగు బలహీనుల గురించి నిజమైన ఆలోచన చేయలేదు. కేవలం రాజకీయంగా వాళ్ళందరినీ ఓట్ల రూపంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నది కానీ వాళ్ళందరినీ ఏ రకంగా కూడా చట్టసభలకు పోవడానికి ఏదైతే వేదిక నిర్మాణం చేస్తలేదు. అన్ని దొంగ మాటలతోని మాత్రమే కాంగ్రెస్ పార్టీ తన పబ్బం గడుపుకుంటున్నది. రేవంత్ రెడ్డి గారు, ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ నిన్ను ప్రశ్నిస్తున్నది. నీకు నిజంగా నీకు నిజంగా బీసీల పట్ల చిత్తశుద్ధి ఉన్నదా? నీకు నిజంగా బీసీల ఒక అభివృద్ధి గురించి చిత్తశుద్ధి ఉంటే నువ్వు నలభై రెండు శాతం అని ఏదైతే డిక్లరేషన్ చేసినావో ఆ నలభై రెండు శాతం పూర్తిగా బీసీల బీసీలకు కేటాయింపు చేయండి. భారతీయ జనతా పార్టీ ఏ బేషరతుగా నీకు మద్దతు చేయడానికి సిద్ధంగా ఉన్నది. కానీ దాని భిన్నంగా ఈ దేశంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ స్ఫూర్తికి భిన్నంగా మీరు ముస్లింలను దాన్ని చేర్చి దాన్ని రిజర్వేషన్ అని బీసీలను మోసం చేస్తే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. ఈ రకంగా త్రిసభ్య కమిటీ పేరుతో నిజ నిజాలను తెలుసుకొని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఏ రకంగా దాడి చేస్తారో వాళ్ళని న్యాయం చేసేదాకా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ధన్యవాదాలు.
ఎన్నికల్లో శాస్త్రీయబద్ధంగా కాక అశాస్త్రీయతంగా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ని డిక్లేర్ చేసిన రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ ప్రశ్నించింది. భారతీయ జనతా పార్టీ మొదటి నుంచి మత రిజర్వేషన్లకు వ్యతిరేకమని, కానీ వాళ్ళే.